సార్, ఎస్ఐపి ఇన్వెస్ట్మెంట్ ఎలా చేయాలో చెప్పారు. ఇప్పుడున్న కండిషన్లో లంసమ్ ఇన్వెస్ట్మెంట్ ఎందులో చేస్తే బాగుంటుంది? అసలు మార్కెటింగ్ మార్కెట్ లెవెల్ హైలో ఉంది. సో దీని సజెషన్ మీరు ఏమి ఇస్తారు?
అవునవును అవునండి. ఇప్పుడు ఎస్ఐపి ఇన్వెస్ట్మెంట్ అనేది ఈ రోజైనా ఇన్వెస్ట్ చేయడం స్టార్ట్ చేసేయచ్చు, రేపైనా చేయొచ్చు. ఎస్ఐపికి మాత్రం ఎటువంటి ప్రాబ్లం లేదు. ఏ రోజైనా it's a best day start to start an S I P. కానీ లంసమ్ వచ్చేసరికల్లా మీరు అడిగినట్టు మార్కెట్స్ ఇప్పుడు ఆల్రెడీ ఆల్మోస్ట్ ఈ రోజు చూస్తే కనుక twenty four thousand levels Nifty దాటేసి ఉంది. ఇప్పుడు ఇప్పుడు మార్కెట్స్ ఇంత పెద్ద ర్యాలీ వచ్చింది. కోవిడ్ టైంలో market twelve thousand five hundred levels నుంచి సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి వెళ్ళింది. అక్కడి నుంచి ఇప్పుడు ఆల్మోస్ట్ ట్వంటీ ఫోర్ థౌసండ్ లెవెల్స్కి వచ్చేసింది. అంటే ఆల్మోస్ట్ త్రీ టైమ్స్ దాటిపోయింది ఆ లో నుంచి క్యాలిక్యులేట్ చేసుకుంటే కనుక. మరి మార్కెట్స్ ఇప్పుడు ఇంత హైలో ఉన్నాయి అని ఖచ్చితంగా ఎవరికైనా ఈ యొక్క సందేహం అనేది వస్తుంది, నాకు తెలుసు అది. అయితే ఇప్పుడు మార్కెట్స్ అనేవి ఇప్పుడు ఆల్రెడీ చాలామంది ఇన్వెస్ట్ చేస్తున్నారు. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు మార్కెట్స్ పెరిగిపోయినాయని చెప్పి చాలామంది చాలా నాకు రిటర్న్స్ వచ్చి తీసేస్తాను, మళ్ళీ పడిపోతే ఇన్వెస్ట్ చేసేస్తామని అనుకుంటూ ఉంటారు అనమాట. అది చాలా తప్పు. అలా ఎప్పుడు చేయకూడదు. మన ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఇన్వెస్ట్మెంట్ అయ్యి ఉండకూడదు. అట్ the same time పూర్తిగా ఇన్వెస్ట్మెంట్ తీసేసి కూడా ఉండకూడదు. హండ్రెడ్ పర్సెంట్ బయటకు వచ్చేసి కూడా ఉండకూడదు. మనం ఇన్వెస్ట్ అయ్యి ఉండాలి. ఇప్పుడు వాల్యుయేషన్స్ బాగా పెరిగినాయి అంటే కనుక మీకు ప్రాఫిట్స్ వస్తే కనుక ఆ ప్రాఫిట్స్ని కట్ చేయండి. ఇప్పుడు మీరు ఇప్పుడు ఒక హండ్రెడ్ రూపీస్ ఇన్వెస్ట్ చేసి ఉన్నారు, అది బాగా ప్రాఫిట్స్ వచ్చినాయి. అప్పుడు మీ ప్రాఫిట్స్తో పాటు ఆ యొక్క ఇన్వెస్ట్మెంట్ వాల్యూని ఒక twenty to thirty percent cut చేయండి. Thirty to twenty to thirty percent cut చేయడం వల్ల మీరు ఓన్లీ సెవెంటీ పర్సెంట్ ఇన్వెస్ట్ అయ్యి ఉంటారు. మిగిలిన థర్టీ పర్సెంట్ ఉంటుంది కాబట్టి ఆ థర్టీ పర్సెంట్ని మీరు ఏదైనా ఫాల్ వస్తే కన్సిడర్ చేసుకొని అప్పుడు ఇన్వెస్ట్ చేయొచ్చు. ఇప్పుడు ఎగ్జిస్టింగ్ ఇన్వెస్టర్ కోసం చెప్పాను. అయితే ఇప్పుడు మీరు అడిగినట్లు ఫ్రెష్ ఇన్వెస్టర్స్ ఇప్పుడు కొత్తగా ఇన్వెస్ట్ చేస్తే నా దగ్గర ఒక టెన్ ల్యాక్స్ ఉన్నాయి, ఇప్పుడు నేను ఎలా ఇన్వెస్ట్ చేయాలి అని అడిగితే మాత్రం నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే డైరెక్ట్గా మీరు స్టాక్స్లోకో లేకపోతే మ్యూచువల్ ఫండ్స్లోకో ఈక్విటీలో డైరెక్ట్ ఇన్వెస్ట్ చేయకండి. అట్లీస్ట్ మీరు ఏంటంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఇప్పుడు కరెంట్ సినారియోలో చూసుకుంటే కనుక లార్జ్ క్యాప్స్లో, మిడ్ క్యాప్స్లో, స్మాల్ క్యాప్స్లో మూడిట్లో ర్యాలీ బాగా వచ్చినాయి. కానీ ఇప్పుడు కరెక్షన్ ఏదైనా వచ్చిందంటే ఈ టైంలో మాత్రం లార్జ్ లార్జ్ క్యాప్లో కంటే మిడ్ అండ్ స్మాల్ క్యాప్లో బాగా కరెక్షన్ వస్తుంది అనమాట. దానివల్ల మనకి ఇంపాక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. అలా అని చెప్పి నేను ఇన్వెస్ట్ చేయొద్దని అనట్లేదు, ఇన్వెస్ట్ చెయ్యండి. కానీ ఇప్పుడు మీ దగ్గర ఒక టెన్ ల్యాక్స్ ఉంటే ఓన్లీ ఒక ఫైవ్ ల్యాక్స్ పోర్షన్, అందులో మెజారిటీ పోర్షన్ ఏంటంటే ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ ఒక three lakhs two and half lakhs to three lakhs వరకు లార్జ్ క్యాప్స్లో ఇన్వెస్ట్ చేసి ఆ మిగిలిన one one lakh mid and small క్యాప్లో invest చేయండి.
ఇప్పుడు మార్కెట్స్ ఆల్రెడీ హైలో ఉంది కాబట్టి మార్కెట్స్ ఇప్పుడు పడే అవకాశం ఉంది అని మీకు డౌట్ ఉంటే కనుక మీరు ఓన్లీ ఫిఫ్టీ పర్సెంట్ ఈక్విటీలో ఇన్వెస్ట్ చేసి మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ డెట్లో పార్క్ చేసి ఉంచండి. డెట్లో ఇన్ the sense మీరు ఏదైనా ఫిక్స్డ్ డిపాజిట్లో చేసుకున్నా పర్లేదు, లేకపోతే మీరు ఏదైనా బాండ్స్లో ఇన్వెస్ట్ చేసినా పర్లేదు, మ్యూచువల్ ఫండ్స్ డెట్స్లో ఇన్వెస్ట్ చేసినా పర్లేదు. మ్యూచువల్ ఫండ్స్ డెట్లో ఇన్వెస్ట్ చేయడం వల్ల ఏమవుతుందంటే మొన్న మార్కెట్ పడింది post budget sorry election result ముందు ఎగ్జిట్ పోల్ అప్పుడు ఏమైందంటే ప్రాఫిట్ బాగా పెరిగిపోయింది ఎగ్జిట్ పోల్ పాజిటివ్గా రావడం వల్ల. తర్వాత ఎగ్జిట్ పోల్ తర్వాత అసలు రిజల్ట్ వచ్చేసరికి బాగోలేదని మార్కెట్ ఒకసారి క్రాష్ అయిపోయింది. ఆ రోజు ఆల్మోస్ట్ సెవెన్ పర్సెంట్ కరెక్ట్ అయింది. కానీ ఆ రోజు ఇన్వెస్ట్ చేయడానికి డెట్లో నుంచి ఈక్విటీలోకి ఇన్వెస్ట్ చేస్తే సేమ్ డే రాదు, ఆ నెక్స్ట్ డే వెళ్తుంది. ఏమైంది, ఆ రోజు పడింది, మళ్ళీ తర్వాత రోజు పెరిగిపోయింది. పెరిగిపోవడం వల్ల ఏమైందంటే ఆపర్చునిటీ మిస్ అయిపోయింది, పెరిగిన దాంట్లో ఇన్వెస్ట్ చేశారు కా చాలామంది కస్టమర్స్. కాబట్టి మోస్ట్లీ క్యాష్లో ఉంటే మంచిదని నా ఉద్దేశం అనమాట. అయితే బ్యాంక్ డిపాజిట్లో ఉంచుకోండి, బ్యాంక్లో బ్యాంక్లో సేవింగ్స్ అకౌంట్లోనే పార్క్ చేసుకోండి, లేదా సేవింగ్స్ అకౌంట్లో పార్క్ చేసుకొని ఆ ఫండ్స్ని మీరు ఏం చేస్తారంటే స్వీపిన్ చేసుకోండి. స్వీపిన్ చేసుకోవడం వల్ల ఎన్ని డేస్ అవసరం ఉంటుందో మనకు తెలియదు కాబట్టి స్వీపిన్ ఇంట్రెస్ట్ కింద bank rate of interest seven percent six percent ఎంత ఉందో ఎన్ని రోజులు ఉంటామో అన్ని రోజులు క్యాలిక్యులేట్ అయ్యి ఆ మన అప్లికబిలిటీ రేట్ వచ్చేస్తుంది. కాబట్టి స్వీపిన్ ఎఫ్డి చేసుకోండి. ఎప్పుడైతే మార్కెట్ పడిందో మీరు అనుకున్న లెవెల్స్ ఇక్కడున్న మార్కెట్ ఎప్పుడు ఇన్వెస్ట్ చేయాలంటే ఇప్పుడు current market twenty four thousand ఉంది, ఇక్కడ ఫైవ్ పర్సెంట్ పడింది అనుకోండి, ఇక్కడ నుంచి మీ పోర్ట్ఫోలియోలోంచి ఒక ఇప్పుడు ఎంతైతే మిగిలిందో అందులో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇన్వెస్ట్ చేయండి. అంటే ఫైవ్ ల్యాక్స్లో నుంచి ఒక వన్ అండ్ హాఫ్ ల్యాక్ ఎంత ఇన్వెస్ట్ చేయండి. అలాగే మళ్ళీ ఇంకో ఫైవ్ పర్సెంట్ పడితే మిగతా వన్ అండ్ హాఫ్ ల్యాక్, అలాగా అలా మార్కెట్ ఒక ట్వంటీ పర్సెంట్ పడిందంటే మొత్తం పూల్ చేయండి. అలాగే ఫైవ్ ఫైవ్ పర్సెంట్ ఫాల్కి మీరు మీ మిగిలిన ఫండ్స్లో twenty five percent twenty five percent pool చేయండి. దానివల్ల ఏమైందంటే రేపు పొద్దున్న మార్కెట్ ఒకవేళ క్రాష్ అయినా మీకు ఏంటంటే మీ అంత ఇంపాక్ట్ ఉండదు. మీరు మళ్ళీ వాల్యుయేషన్స్లో మీరు తక్కువ వాల్యుయేషన్లో ఇన్వెస్ట్ చేసిన అవుతుంది. రేపు పొద్దున్న మార్కెట్ గెయిన్ అయినప్పుడు సేమ్ లెవెల్కి వచ్చినా సరే మీ ప్రిన్సిపల్ ఆల్మోస్ట్ ఈక్వల్ అయిపోతుంది. కొంచెం ప్రాఫిట్ స్టార్ట్ అయినప్పుడు మీకు ఎక్స్ట్రా return వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. అలాగా పార్క్ చేసుకుంటే కనుక కరెంట్ సినారియోలో ఫైవ్ ల్యాక్స్ మాత్రమే ఇన్వెస్ట్ చేయండి. మీకు రిస్క్ అపిటైట్ ఉంటే కనుక మిడ్ అండ్ స్మాల్ క్యాప్లో కూడా కొంత ఎక్స్పోజర్ తీసుకోండి, మెజారిటీ లార్జ్ క్యాప్లో తీసుకోండి. మిగిలిన ఫైవ్ ల్యాక్స్ సేవింగ్స్ అకౌంట్లో పెట్టి స్వీపింగ్లో పెట్టుకొని ఇంట్రెస్ట్ తీసుకోండి. మార్కెట్ పడిన రోజు మీరు ఎప్పుడైతే ఐడెంటిఫై చేసారో సేమ్ డే కావాలంటే కనుక either in mutual funds either in stocks ఎందులో అయినా సరే సేమ్ డే కావాలంటే స్వీపింగ్ అంటే వెంటనే బ్రేక్ చేసి సేమ్ డే పర్చేస్ చేయొచ్చు. అలా చేయడం వల్ల కమింగ్ ఇయర్స్లో బాగుంటుంది. And come coming to current government కూడా ఇప్పుడు ఈవెన్ కొలేషన్తో కోలేషన్తో ఫామ్ చేసినా సరే, ఎన్డీఏ కలిపి ఫామ్ చేసినా సరే, they are having their majority to run the government కాబట్టి అది స్ట్రాంగ్గానే ఉంది. అట్ the same time మన ఓవరాల్ ఎకనామీగా చూసుకుంటే కనుక ఇండియన్ ఎకనామీ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. గ్లోబల్ మార్కెట్లోనే, గ్లోబల్ ఎకనామీలోనే India is standing on the top place now. So we are developing country and ఫ్యూచర్లో మనం డెవలప్డ్ కంట్రీ వెళ్ళే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి మనకి గ్రోత్ పొటెన్షియల్ అనేది చాలా ఎక్కువ ఉందన్నమాట. We are now close to four trillion dollar economy. Twenty thirty కల్లా we are expecting our economy to grow to ten trillion dollar economy. కాబట్టి huge growth potential is there for our Indian economy. కాబట్టి stay invested in equities and take this rally for next seven years or ten years. ఈ ర్యాలీని మీరు ఐడెంటిఫై చేసుకొని మీరు కంటిన్యూ చేయాలంటే ఖచ్చితంగా ఈక్విటీలో ఉండాలి. మొత్తం బయటికి తీసేస్తాను, మొత్తం ఇన్వెస్ట్ చేస్తానన్నా మీరు ఎక్కడైనా లూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏదర్ ప్రాఫిట్స్ వస్తే కనుక థర్టీ పర్సెంట్ బుక్ చేసి బయటికి రండి, ఆపర్చునిటీ కోసం చూడండి. ఫ్రెష్ ఇన్వెస్టర్స్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఇన్వెస్ట్ చేయండి నేను చెప్పిన కేటగిరీస్ ప్రకారం. మిగిలింది డెట్లో ఉండి మీకు అవకాశం వచ్చినప్పుడల్లా ఫైవ్ ఫైవ్ పర్సెంట్ ఫాల్ అప్పుడు మీరు ఇన్వెస్ట్ చేసుకోండి. అది నేను ఇచ్చే సలహా అండి. Thank you. నా పేరు ప్రశాంత్ తోట. I'm a certified financial planner. I'm having an experience of more than sixteen years in this particular sector. నేను సిక్స్టీన్ ఇయర్స్ నుంచి ఈ పర్టికులర్ సెగ్మెంట్లోనే వర్క్ చేస్తున్నానండి. I worked in various organizations. ఐసిఐసిఐలో work చేశాను, రిలయన్స్లో వర్క్ చేశాను, అలాగే టాటా మ్యూచువల్ ఫండ్స్లో వర్క్ చేశాను అండ్ ఇన్సూరెన్స్ కంపెనీస్లో కూడా వర్క్ చేశాను. I'm having good experience in broking company also. I D B I క్యాపిటల్లో కూడా వర్క్ చేశాను. So I worked in broking, insurance and mutual fund సెగ్మెంట్స్లో more than sixteen years experience ఉంది. At the same time, I'm a certified financial planner also. Two thousand ఎయిటీన్లో I completed my certified C F P program also. With the experience I have gained from over a period of sixteen years, I can give you a proper uh, financial planning to any of you whomsoever is required. So ఈ ఫైనాన్షియల్ ప్లానింగ్ అనేది బేసిక్గా ఒక పర్టికులర్ ప్రొడక్ట్ మీద మన ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడూ ఉండదు. మనం ఎప్పుడైతే డైవర్సిఫికేషన్ అనేది అన్ని కేటగిరీస్లో చేసుకుంటామో with a proper financial planning అనాలిసిస్తో, అప్పుడే మన యొక్క ఫ్యూచర్ గోల్స్ని మనం ఈజీగా చేయగలం. సో నా వర్క్ ఏంటంటే, I prepare a proper financial plan according to the customer whomsoever visits me. నా దగ్గరకు వచ్చిన క్లయింట్కి తన యొక్క కరెంట్ సినారియో బట్టి, అతని శాలరీ బట్టి, తన యొక్క బ్యాక్గ్రౌండ్ బట్టి ఏ విధంగా తన యొక్క ప్లానింగ్ని చేసుకొని తన ఫ్యూచర్ గోల్స్ని రీచ్ అవ్వగలరో, whatever it might be, any big goal, it can be achieved by proper financial planning. దానికి గైడ్ చేస్తారండి. This is my profile. Thank you very much.